Hello everyone, welcome back to our channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి శ్రీకృష్ణుడికి ప్రసాదంగా పెట్టడానికి అటుకులతో చాలా సింపుల్గా హెల్తీగా ప్రిపేర్ చేసుకునే లడ్డూని అయితే చూద్దామండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా రెసిపీని చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీని చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు అటుకులు వేసుకోండి. ఈ అటుకులు మందంగా ఉన్నాయైనా పర్వాలేదు, లేదు పలచగా ఉండే అటుకులు ఉంటాయి కదా అవైనా కూడా పర్వాలేదు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగాయా లేదా చూడటానికి కొన్ని అటుకుల్ని ఇలా చేత్తో పట్టుకొని క్రష్ చేయండి. పౌడర్ లాగా అవుతున్నాయంటే పర్ఫెక్ట్గా వేగినట్టు. ఇలా వేగిన అటుకుల్ని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనిద్దాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు పుట్నాల పప్పును వేసుకోండి. అటుకులు ఎంత తీసుకుంటే పుట్నాల పప్పు కూడా అంతే తీసుకోవాలి. అయితే దీన్ని కొన్ని చోట్ల వేయించిన శనగపప్పు కూడా అంటారు. ఒక కప్పు వరకు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని, ఆల్రెడీ వేగిన పప్పే కాబట్టి త్వరగానే వేగిపోతుంది, చూసుకొని వేయించి వీటిని కూడా అటుకులు వేసిన ప్లేట్లోనే వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు ఏ కప్పుతోటైతే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లము, అదే కప్పుతో ఒక కప్పు వరకు నీళ్ళను కూడా పోసి బెల్లాన్ని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉడకనివ్వండి. బెల్లం ఉడికేలోపు మనం వేయించిన అటుకులు పప్పు చల్లారి ఉంటాయి కదా, వీటిని మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్గా చేసుకోవాలి. బరకగా లేకుండా ఎక్కడా కూడా మెత్తగా పౌడర్ చేసుకోండి. లడ్డు కన్సిస్టెన్సీ అనేది సాఫ్ట్గా రావాలి అంటే దీన్ని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పౌడర్లా చేసుకొని ఒక బౌల్లోకి తీసి ఇందులోనే చిటికెడు ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసి రెండు బాగా కలిసేట్టుగా ఒకసారి పిండిని కలుపుకోండి. ఈ పిండి కలుపుకునేటప్పటికి మనకి బెల్లం ఉడుకుతూ ఉంటుంది కదా, స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుతూ ఉడకనిచ్చామంటే కొద్దిసేపటికి ఈ విధంగా రెడీ అవుతుంది. ఇది మరీ ఎక్కువ పాకం వచ్చే అవసరం లేదు. చూసారు కదా, ఇది కొంచెం ఇంకొంచెం తిగ్గా అవ్వాలన్నమాట. ఇలా స్టిక్కీగా రెడీ అవుతుంది అంటే మనకి పాకం ఆల్మోస్ట్ రెడీ అయినట్టే. ఇంకొంచెం కలుపుతూ ఇంకొక రెండు నిమిషాలు ఉడకనివ్వండి. తర్వాత మనము జస్ట్ ఇలా వేలుతో తాకి చూసినప్పుడు మనకి ఇలా తీగ పాకానికి రెడీగా ఉండాలన్నమాట. చూసారు కదా, తీగ పాకం రాకూడదు. జస్ట్ ఇందాక చూసిన స్టిక్కీనెస్ కన్నా ఇంకొంచెం స్టిక్కీగా రెడీ అవుతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిలో మనం టీ వడకెట్టుకోవడానికి స్ట్రైనర్ ఉంటుంది కదా, దాంట్లోకి వడకెట్టుకున్నట్టయితే బెల్లంలో నలకలు ఏమన్నా ఉన్నాయి అనుకోండి, చక్కగా స్ట్రైనర్లోకి వచ్చేస్తాయి. మనం బెల్లం వేడిగా ఉన్నప్పుడే దీన్ని వడకెట్టి వేసుకుంటాం కదా, ఇంకా స్పూన్ తోటి చక్కగా ఈ బెల్లం అంతా కూడా పిండిలో కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పటికి కొద్దిసేపటికి ఈ విధంగా కలుస్తుంది. అయితే కొంచెం పలచగా మీకు అనిపించవచ్చు, అది చల్లారేటప్పటికి ఇంకొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు మీకు కావాలి అనుకుంటే మీకు నచ్చిన డ్రై నట్స్ ఏవైనా సరే నేతిలో వేయించి వేసుకోండి. నేను ఇక్కడ కిస్మిస్ అలాగే జీడిపప్పు, బాదం చిన్న చిన్న ముక్కలుగా చేసి వేశాను. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మనం చేతితో తాకగలిగే వేడి ఉండేంత వరకు చల్లారనివ్వాలి. అప్పటికి ఇంకొంచెం గట్టి పడుతుందన్నమాట. ఈరోజు నేను చేసింది వంద గ్రాముల అటుకులైతే వంద గ్రాములు పప్పును తీసుకున్నాను. అలాగే దీనికి నేను వంద గ్రాముల వరకు బెల్లం తీసుకున్నాను. మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీ. ఇంకా అలాగే రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇది కొంచెం చల్లారింది అనుకున్నాక లడ్డు చుట్టుకోవడమేనండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్ కదా చేసుకోవడం. రోజు మనం ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా లడ్డూనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడూ చేసే ప్రసాదాలు కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే హెల్దీ కూడా కదా. ఇందులో మనం బెల్లాన్ని వాడాము, పంచదారని వాడలేదు. రోజుకొక్క లడ్డు తిన్నా కానీ మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇదే విధంగా లడ్డూలన్నింటినీ కూడా చక్కగా చుట్టుకోవడమేనండి. ఇప్పుడు మనం చిన్న కృష్ణయ్యకి నైవేద్యంగా కానీ, లేదు అంటే వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితికి వినాయకుడికి ప్రసాదంగా కానీ ఏ విధంగా అయినా కూడా ఇంట్లో వాళ్ళందరూ కూడా హ్యాపీగా తినే విధంగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని నైవేద్యంగా పెట్టొచ్చండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్త వారైతే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.